అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామంలో సీతారామ శర్మ ఒక మంచి దృఢ సంకల్పంతో హిందూ ధర్మం కోసం ధర్మరక్షణ కోసం ఆ ఊరిలో పాండవ నది దగ్గరలో భారతదేశంలోని ఎక్కడా లేని విధంగా సుమారుగా 80 దేవాలయాలు నిర్మించాలని సంకల్పంతో ప్రారంభించి భూగర్భ శివాలయం నిర్మించి మిగతా దేవాలయాలు త్వరగా పూర్తవ్వాలని కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుకుని కాలినడకన తీర్థయాత్ర చేస్తూ తిరుపతి బయలుదేరిన శర్మ జగ్గంపేటలో భారతీయ ధర్మ పరిషత్ కార్యనిర్వాహక అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆతిథ్యం ఇచ్చి వారిని సత్కరించి వారి ఉండడానికి వసతి ఏర్పాటు, భోజనం వసతి ఏర్పాటు చేసి ఆ యొక్క పుణ్యక్షేత్రం వివరాలు అడిగి తెలుసుకున్నారు. శర్మ మాట్లాడుతూ నాగేంద్ర చౌదరి గురించి తెలుసుకుని నేను చాలా సంతోషపడ్డాను. ఈయన చేసే ధర్మ కార్యాలు, హిందూ ధర్మం కోసం పాటుపడుతున్న విధానం, గో సంరక్షణ కార్యక్రమం చాలా అభినందనీయమని తెలిపారు. ఈ సందర్భంగా శర్మ నాగేంద్ర చౌదరిని ఆశీర్వదిస్తూ దీవిస్తూ ఇంకా ఎన్నో ధర్మ కార్యాలు చేయాలని, హిందూ ధర్మం కోసం పాటుపడాలని, గోవుల్ని రక్షిస్తున్న మీకు ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఉండాలని దీవించిన సీతారామ శర్మ.
దీర్ఘాయుష్మాన్ భవ. ఓం నమ శివాయ. నా పేరు కండవల్లి సీతారాం శర్మ. నాది అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామం. అక్కడ శివుడి ఆజ్ఞ మేరకి ఒకే కాంపౌండ్లో 27 చిన్న ఆలయాలు, 27 మీడియం సైజ్ ఆలయాలు, 27 పెద్ద ఆలయాలు వెరసి ఒకే కాంపౌండ్లో మొత్తం 81 ఆలయాలు, 126 ఉప ఆలయాలు, 200 దేవతామూర్తులతో శ్రీ శివశక్తి క్షేత్రం పేరు మీద ఒక పెద్ద పుణ్యక్షేత్ర నిర్మాణం జరుగుతున్నది. ఇప్పటికీ 81 ఆలయాల్లో 18 ఆలయాల నిర్మాణం జరిగింది. అందులో ఒకటి ప్రపంచంలోనే అతిపెద్ద భూగర్భ శివాలయం. ఆ శివాలయం ప్రత్యేకత ఏంటంటే భక్తులు ఎవరైనా నేరుగా గర్భగుడిలోకి రావచ్చు. ఎంట్రన్స్ టికెట్ కానీ ఏ విధమైన రుసుములు కానీ ఏమీ ఉండవు. అలాగే వాళ్ళు లోపలికి రావడంతో పాటు విగ్రహాలు ముట్టుకోవచ్చు. వాళ్ళకి పూజా అభిషేకం వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళకి శక్తి, భక్తి, ఆసక్తి ఉంటే గనక వాళ్ళ చేత విగ్రహ ప్రతిష్ఠ కూడా అతి తక్కువ ఖర్చుతో చేయిస్తున్నాం. ఒక పేదవాడు కూడా శివలింగ ప్రతిష్ఠ చేసుకోవాలన్నది నా సంకల్పం. ఆ శివాలయంలో 72 మహిమాన్విత శివలింగాలు, ప్రపంచంలో ఉన్నవి, ప్రపంచంలో లేనివి కలిపి 72 శివలింగాలు ప్రతిష్ఠించాలి శివ సంకల్పం. ఇప్పటికి 30 శివలింగాలు ప్రతిష్ఠించాం. ఇవి కాక 10,000 మామూలు శివలింగాలు చిన్నవి ప్రతిష్ఠించాలని సంకల్పం. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా, సామాన్యుడికి కూడా శివలింగ ప్రతిష్ఠ అవకాశం కల్పించాలి. యథాశక్తి ఒక 10,000 మందికి, అది కూడా ఇన్ని ముఖ్యమైన ప్రధానమైన మహిమాన్విత శివలింగాల నడుమ గర్భగుడిలో, అంటే కొంతమంది ఆరుబయట చేస్తున్నారు కోటి శివలింగాలని, లక్ష శివలింగాలని. ఇది ఆరుబయట కాదు, శివాలయం గర్భగుడిలో మహిమాన శివలింగాల నడుమ 10,000 మందికి శివలింగ ప్రతిష్ఠ అవకాశం కల్పిస్తున్నాం. ఇప్పటికీ 10,100 శివలింగాలు ప్రతిష్ఠ అయ్యింది.
అంటే 10,000 రుద్రాక్షలతో శివలింగం ప్రతిష్ఠించడం జరిగింది. అది ఒకటే 10,000 శివలింగాలతో సమానం. అలాగే అక్కడ జ్యోతిర్లింగాలు 12 ప్రతిష్ఠ అయ్యాయి. అలాగే ప్రపంచంలో ఎక్కడ లేని రాగి శివలింగం, ఇత్తడి శివలింగం, సీసం శివలింగం, తగరం శివలింగం, పంచలో శివలింగం, వెండి శివలింగం, బాణ శివలింగం ఇవన్నీ ప్రతిష్ఠ జరిగాయి. అలాగే మహాశివలింగం ప్రతిష్ఠ జరుగుతున్నది ప్రస్తుతం. అలాగే ఏకముఖ శివలింగం, శ్రీముఖ శివలింగం, అర్ధనారి శివలింగం, ఈ అర్ధనారి శివలింగం ప్రపంచంలో ఎక్కడ లేదు. అలాగే పార్వతీ పరమేశ్వర శివలింగం, పంచముఖ శివలింగం, ఇలాగా 30 శివలింగాలు, పాలరాజు శివలింగం, గ్రానైట్ శివలింగం, ఇప్పటి వరకు 30 శివలింగాలు ప్రతిష్ఠ అయ్యింది. కాబట్టి నేను భక్తులందరికీ చెప్పేది ఏంటంటే, అక్కడ శివపార్వతులు స్వయంభూగా వెలిసిన క్షేత్రం. అక్కడ నిత్యం గర్భగుడిలో శివపార్వతులు తిరుగుతూ ఉంటారు. ఈ భక్తులు ఎవరు ఎలాంటి కోరిక, న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన కోరిక కోరుకుని వస్తే అక్కడ ఖచ్చితంగా కోరికలు నెరవేరుతున్నాయి. ఇప్పటికీ 1000 మందికి పైగా వాళ్ళు వాళ్ళ కోరికలు తీర్చుకున్నారు. 18 మందికి సంతానం కలిగింది. ఒక 200-300కు వివాహం ఆలస్యం అవుతున్న వివాహం జరిగింది. ముగ్గురు అమ్మాయిలు 17 ఏళ్ళు వచ్చినా మెచ్యూర్ అవ్వని వాళ్ళు వచ్చిన నెల రోజుల లోపల అక్కడ మెచ్యూర్ అయ్యారు. అలాగే ఒక 600-700 మంది తక్కువ లేకుండా వ్యాపారం, ఉద్యోగం ఇలాంటి విషయాల్లో వాళ్ళ కోరిన కోరికలు నెరవేర్చుకున్నారు. కాబట్టి అందరికీ ఇదే నా ఆహ్వానం. ఓం నమ శివాయ. శివాయ. నా పేరు కండవల్లి సీతారాం శర్మ. నేను అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామం నుంచి వస్తున్నాను. నేను కాలినడకన చిక్కుడుపాలెం నుంచి తిరుపతి వెళ్దామని మొక్కుకున్నాను. గతంలో 2 సార్లు వెళ్ళాను, ఇది మూడోసారి. అయితే వాట్సాప్లో ఈవేళ రాత్రి జగ్గంపేట బాగా లేట్ అయిపోయింది. శివాయ. నా పేరు కండవల్లి సీతారాం శర్మ. నాది అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామం. అక్కడ ప్రపంచంలోనే ఒక అతిపెద్ద భూగర్భ శివాలయం కట్టాను. ఒక పెద్ద పుణ్యక్షేత్రం శ్రీ శివశక్తి క్షేత్రం అని కడుతున్నాను. ఆ క్షేత్ర అభివృద్ధి కుంటుపడినప్పుడల్లా నేను వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని తిరుపతి కాలినడకను వెళ్ళి వస్తుంటాను. ఇప్పటికి 2 సార్లు అలా వెళ్ళొచ్చాను. ఇది మూడోసారి. చిక్కుడుపాలెం నుంచి తిరుపతి 650 కిలోమీటర్లు కాలినడకన వెళ్తున్నాను. అయితే ఈవేళ బాగా ఆలస్యం అయిపోయింది, ఎక్కడ ఉండాలి అని సందేహంతో నేను వాట్సాప్లో మెసేజ్ పెట్టాను స్టేటస్లో. ఎవరికైనా ఇక్కడ జగ్గంపేటలో ఉందాం అనుకుంటున్నాను, ఎవరికైనా తెలిస్తే ఎక్కడ బస చేయాలో చెప్పగలరు, ఏదైనా గుడి కానీ ఏదైనా ప్రదేశం కానీ చెప్పండి అంటే, ఏదైనా గుడి ఎందుకండి, చాలా మంచి అకామిడేషన్ ఉంది, నాగేంద్ర చౌదరి గారిని ఉన్నారు, ఆయన ఇలా వచ్చే భక్తులకి, స్వామీజీలకి, ఆర్మీ వాళ్ళకి అందరికీ కూడా ఉచిత బస ఏర్పాటు చేయడమే కాకుండా ఫుడ్ అది ఇచ్చి చాలా సత్కరించి చాలా ఇచ్చేస్తుంటారు. ఆయన ఒక సేవా కార్యక్రమంగా మనస్పూర్వకంగా ఇష్టపూర్వకంగా చేస్తున్నారు. ఇదేదో మొక్కుబడి కాదు. ఆయన చాలా పట్టుదలగా చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళని సజెస్ట్ చేశారు. దారిలో బూరుగుపూడి వచ్చాడు, నాకు ఓపిక అయిపోయింది. నిజానికి అక్కడ ఉండమని ఇద్దరు ముగ్గురు చెప్పారు. లేదు, నాగేంద్ర చౌదరి గారు రమ్మని ఆయన స్వయంగా ఆహ్వానించారు. ఆయన గురించి అందరూ బాగా చెప్పారు, లీలామణి గారిని ఆయన చెప్పారన్నమాట. అందుకని ఇక్కడికే వద్దామని బలవంతంగా లేని ఓపిక తెచ్చుకుని ఇక్కడికి వచ్చాను. వచ్చినందుకు నా అలసటంతా పోయింది. ఇక్కడ ఆయన చూడగానే, ఆయన కలవగానే, ఇక్కడ ఈ వాతావరణం చూడగానే నాకు ఎక్కడా లేని నూతన ఉత్సాహం వచ్చింది. ఆ సదాశివుడు ఆయనకి సదా శక్తిని, భక్తిని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని. ఐశ్వర్యం లాస్ట్లో ఎందుకు చెప్పానంటే ముందు కావాల్సింది ఐశ్వర్యం కాదు. ఐశ్వర్యం మనం అడగినా అడగకపోయినా శివయ్య ఇస్తాడు. మనకు కావాల్సింది శక్తి, మనస్సు, మంచి బుద్ధి, సుబుద్ధి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఎంత చేస్తున్న వాళ్ళకి తగిన గౌరవం లభించాలి. ఆ గౌరవం లభిస్తే దానివల్ల 10 మందికి ప్రచారం అవుతుంది. 10 మందికి ప్రచారం అయితే 10 మంది ఇక్కడికి వస్తారు. కాబట్టి సాన పట్టుకుంటే వజ్రమైన అదుట్టి రాయిరా, ఆనకట్టలేని ఏటికైనా చరిత్ర లేదురా. కాబట్టి అందరూ ఈ విషయాన్ని తెలిసిన వాళ్ళు వాళ్ళలో దాచుకోవడం కాకుండా ఇది కొంచెం వైరల్ చేయండి. ఇలాంటి సేవా కార్యక్రమాలు 10 మందికి తెలిస్తే, ఇది నేను మూడోసారి రావడం, కానీ ఇప్పటివరకు నాకు తెలియదు. గత 6 ఏళ్ల బట్టి చేస్తున్నానని ఇప్పుడు తెలిసింది. తెలుసుంటే ఇంతకు ముందే నేను వచ్చి ఈయన కలిసి ఉండేవాడిని. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. జై శ్రీమన్నారాయణ. ఈరోజు సీతారామ శర్మ గారు అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలు గ్రామంలో ఈ సీతారామ శర్మ గారు ఈయన ఒక శివశక్తి క్షేత్రం ఒక మంచి సంకల్పంతో అక్కడ ఒక మంచి తాండవ నదికి దగ్గరలో ఒక 80 దేవతామూర్తుల గుడులు నిర్మించాలని చెప్పేసి మంచి సంకల్పంతో ఆయన ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఆ కార్యక్రమంలో భాగంగా దిగ్విజయంగా అన్ని అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనానికి చెప్పేసి పాదయాత్రగా మన జగ్గంపేట మీదుగా వెళ్ళడం జరిగింది. శివకేశవులు ఇద్దరు ఒకరే అన్న భావంతో అక్కడ శివాలయం కడుతున్నా సరే ఇటు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని ఆయన ఆశీర్వాదం తీసుకోవాలి అన్న భావంతో ఈరోజు అక్కడి నుంచి బయలుదేరి 600 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసుకుంటూ తిరుపతి బయలుదేరడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మన జగ్గంపేటకి గ్రామాన్ని రాగానే ఆ స్వామివారికి ఇలా మన గురించి నాగేంద్ర చౌదరి గారు రికమెండేషన్ ఇస్తున్నారని తెలియగానే మన దగ్గరికి వచ్చారు. స్వామివారి ఇలా ఆయన చేసే ధర్మకార్యం గురించి తెలుసుకుని ఆయనకి ఈరోజు చిరు సత్కారం చేసి ఆయనకి ఈరోజు ఇక్కడ మా జగ్గంపేటలో మా మోహన్ సాయికృష్ణ రెసిడెన్సీలో ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ నేషనల్ హైవేలో ఎవరైనా స్వామీజీలు కానీ పాదయాత్ర చేసేవారు కానీ తీర్థయాత్ర చేసేవారు కానీ ఎవరైనా వెళ్ళించో మీరు తెలియజేయండి. ఇక్కడ 365 రోజులు కూడా ఎప్పుడు అకామిడేషన్ మేము ఇస్తాం మేము. అలాగే వారికి భోజన సదుపాయం, ఉండడానికి పడుకునే సదుపాయం, మెడికల్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా మేము ఇక్కడ ప్రొవైడ్. అలాగే ఈ శివాలయ ప్రాంగణంలో అక్కడ భూగర్భ శివాలయం నిర్మించడం అనేది చాలా గొప్ప, మన అందరికి కూడా, మన ఆంధ్రాలో ఉన్న మన ప్రజలందరూ కూడా గొప్ప వరంగా మనం భావించాలి. మన ఇండియాలోనే ఎక్కడా లేని శివలింగాలు 30 శివలింగాలు అంటే వెండితోని, గ్రానైట్తోని, రాగి, ఇత్తడి, సిల్వర్, అలాగే రకరకాలుగా 30 శివలింగాలు ఈ స్వామీజీ వారు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
రాగి, ఇత్తడి.
మన భక్తులందరం కూడా అక్కడికి వెళ్ళి ఆ పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోవాలి. అక్కడ వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక అద్భుతం జరుగుతుంది, మనం అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయని చెప్పేసి స్వామీజీ వారు తెలియజేశారు. తక్షణమే స్వామీజీ ఈ స్వామి తీర్థయాత్ర చేసుకుని రాగానే నేను కూడా వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుంటాను. అలాగే మీకు అందరికీ తెలియజేయండి ఏంటంటే గో సంరక్షణ కార్యక్రమం స్టార్ట్ చేసి 10 సంవత్సరాలు అవుతుంది. ఈ నేషనల్ హైవేలో ఎక్కడ గోవులను తరలించినా వెంటనే మాకు తెలియజేయండి. మేము ఇమీడియట్లీ మేము వచ్చి మేము ఆ గోవుల్ని మేము రక్షిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ హిందూ ప్రతి ఒక్కరూ కూడా గోవు అనేది మన సనాతన ధర్మంలో, మన హిందూ ధర్మంలో సకల దేవతామూర్తులు కొలువున్న గోవు. దాని గురించి ఏంటంటే మనం గోవును మనం రక్షించుకోవాలి, మన సంపదను మనం కాపాడుకోవాలి. ఎక్కడ గోవుల్ని వ్యాన్లో తీసుకెళ్ళినా లారీలో తీసుకెళ్ళినా సరే మీరు ఆపండి, నాకు తెలియజేయండి, నేను కూడా వచ్చి వెంటనే ఇమీడియట్లీ ఆ వెహికల్ని ఆఫ్ చేయడం జరుగుతుంది. అలాగే తక్షణమే కేంద్ర ప్రభుత్వం గోవుని జాతీయ జంతువుగా పరిగణించాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, మేము గోవుని మన రాష్ట్ర జంతువు కింద పరిగణించి గోవు పెంచే రైతుకి కనీస వేతనం కల్పించాలని చెప్పేసి చాలా సందర్భాల్లో మేము చెప్పడం జరిగింది. గవర్నమెంట్ కూడా మేము కోరుకునేది ఏంటంటే గోవుని పెంచి రైతుకి కనీస వేతనం కల్పించండి, గోవుని రక్షించండి, గోవుని మన జాతీయ జంతువు కింద ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.